అంటే ఈయన వల్లే బాగా పేరు కూడా వచ్చింది. అది సాధ్యం అవుతుందా అంటున్నాను నేను అలా.
ఒక ఇల్లు నేను కూడా అక్కడ సొంతం అంటే ఇక శాశ్వతంగా అక్కడ నేను ఆ నియోజకవర్గ వాసిని. ఇప్పుడు ఇదివరకు ఓటు మొన్న ఎవరికి వేశారు ఆయన?
హ్మ్.
ఆయన ఓటు లోకేష్కి వేశారు అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన ఓటు తను వేసుకునేందుకు ప్రిపేర్ అవుతారు.
అవును. హ్మ్.
ఇప్పుడు లోకేష్ మంగళగిరిలో ఓటు, చంద్రబాబు గారి కుప్పంలో లేదు, మంగళగిరిలోనే ఉంది.
హ్మ్. అవును. అవును. అవునా? హ్మ్. హ్మ్. హ్మ్.
కుప్పంలో లేదు కదా ఓటు.
హ్మ్. హ్మ్.
భువనేశ్వర్ గారు వీళ్ళంతా ఎక్కడేశారు ఓటు?
హ్మ్.
ఇక్కడ పులివెందుల్లోనే ఉంటుంది jagan ఓటు,
హ్మ్. jagan పులివెందుల్లో ఉంటుంది. హ్మ్.
అది తేడా.
హ్మ్.
అయితే ఇప్పుడు ఇక్కడ క్లియర్గా ఉన్నారనమాట పాయింట్.
హ్మ్. అంటే వీళ్ళిద్దరంటే ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళే. ఇప్పుడు బాబు గారు అక్కడే ఆయన, ఇక్కడేమో రాయలసీమ ఆయన. ఈయన కూడా. ఈయన అలా గోదావరి జిల్లా ఆయన కాదు కదా నేను అనేది అది.
ఏముంది ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు నాది ఉంది, నా సొంతూరు ఒకటి, నా సొంతూరు తెనాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత నేను గుడివాడలో ఉన్నా, గుంటూరులో ఉన్నా, విజయవాడలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, తిరుపతిలో ఉన్నా, విశాఖపట్నంలో ఉన్నా.
హ్మ్.
ఏం చేయాలి?
హ్మ్.
ఏదని చెప్పుకోవాలి?
హ్మ్.
సొంతూరు అంటే ఏంటి? మనం పుట్టినప్పుడు ఉన్న ఊరిని సొంతూరు అంటాం.
హ్మ్. హ్మ్.
అది అంత మాత్రం అది అక్కడే ఉండట్లేదు కదా నేను.
అవును.
ఇప్పుడు నాదే ఊరు అంటే పెదవాడ అంటే ఎందుకు? లాంగ్ స్టాండింగ్ అక్కడ ఉన్నాను కాబట్టి.
అవును. హ్మ్.
ఇప్పుడు లాంగ్ స్టాండింగ్ అక్కడ ఉంటాను అనుకుంటున్నారు పిఠాపురం, మంచిదే కదా.
హ్మ్. హ్మ్. ఆయన గెలుపు క్రెడిట్ వర్మకిచ్చారా? ఇప్పుడు విన్నదాన్ని బట్టి చూస్తా ఉంటే?
ఖచ్చితంగా ఆయన్ని గౌరవిస్తూనే ఉన్నారు వర్మని, నో డౌట్ అందులో.
హ్మ్. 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 అంటే గేటు కూడా దాటలేని అని అన్నారు. ఈయన హ్మ్.
అదే ఇవన్నీనే కాదు, వర్మని నిన్న కూడా దగ్గరికి తీసుకున్నారు, చెప్పారు వర్మ గారి ఎంత అనుభవం అని చెప్పేసి, బాగానే ఉంది అది.
హ్మ్. హ్మ్. కానీ భవిష్యత్తులో పిఠాపురంలో వర్మ రాజకీయ భవిష్యత్తు ఏంటి అంటే?
ఇంకా ఆయనకి ఏదన్నా పార్టీ చూసుకోవాలి తెలుగుదేశం, ఆయన కాదు కదా చెప్పేది, లేదా ఈయన.
హ్మ్.